నమస్కారం. వేదకాలంలో మహిళల పరిస్థితి చాలా దారుణంగా ఉండేదని, వాళ్ళని చదువుకోనివ్వలేదని, వాళ్లకు ఏ హక్కులూ లేవని ఇలాంటి మాటలు మనం చాలాసార్లు వినే ఉంటాం. నిజానికి చాలామంది ఇదే నిజమని నమ్ముతారు కూడా. అయితే అసలు వాస్తవం ఏంటి? ఈరోజు మనం సరిగ్గా ఇదే విషయాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. మనం విన్న కథలకి అసలు వేదగ్రంథాల్లో ఉన్న విషయాలకి మధ్య ఉన్న తేడా ఏంటో తెలుసుకుందాం. సరేనా? మరి మొదలు పెడదామా? ఎందుకంటే మనం అసలు మూలగ్రంథాల్ని చూస్తే అక్కడ మనకు కనిపించే కథే వేరు. స్త్రీల పాత్ర గురించి, వాళ్ళ శక్తి గురించి చాలా భిన్నమైన, పవర్ఫుల్ విషయాలు కనిపిస్తాయి. వేదాల్లో స్త్రీ అంటే బలహీనత కాదు, అదొక శక్తి స్వరూపం. సరే, ముందుగా వేద మంత్రాలను ఎవరు అందించారు అంటే వెంటనే ఋషులు అనే సమాధానం వస్తుంది కదా. కానీ ఆ లిస్టులో కేవలం మగవాళ్లే ఉన్నారనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు. నమ్మలేకపోవచ్చు, కానీ ఒక ఋగ్వేదంలోనే దాదాపు ఇరవై ఏడు మంది మహిళా మహర్షులు ఉన్నారని గుర్తించారు. వాళ్లని ఋషికలు అని పిలుస్తారు. వీళ్లు కూడా వేదమంత్రాలను స్వయంగా దర్శించారు, అంటే కంపోజ్ చేశారన్నమాట. ఉదాహరణకి ఘోష, అపాల, లోపాముద్ర ఇలా ఎంతోమంది ఋషికలు తమ అద్భుతమైన మేధస్సుతో, ఆధ్యాత్మిక జ్ఞానంతో ఎన్నో విలువైన సూక్తాలని మనకందించారు. అంటే వాళ్ళు అక్కడ కేవలం ఉన్నారంతే కాదు, వాళ్లది ఒక యాక్టివ్ పార్టిసిపేషన్. ఇక విద్య విషయానికొద్దాం. వేదకాలంలో ఆడవాళ్లకు చదువుకునే హక్కు లేదా? ఈ అపోహ వెనుకున్న నిజమేంటో చూద్దాం. దీనికి సాక్ష్యం వేరే ఎక్కడో లేదు, వేదాల్లోనే ఉంది. అథర్వవేదంలోని ఈ శ్లోకం చూడండి. ఇది అప్పటి సామాజిక వ్యవస్థ గురించి చాలా క్లియర్గా చెప్తుంది. ఇది జస్ట్ ఒక సలహా కాదు, ఒక రూల్ అనమాట. దీని అర్థం చాలా సింపుల్. ఒక అమ్మాయి బ్రహ్మచర్యం పూర్తి చేశాకే పెళ్లికి అర్హురాలవుతుంది. ఇక్కడ బ్రహ్మచర్యమంటే గురుకులంలో ఉండి వేద విద్యను అభ్యసించటం. ఒక్కసారి ఆలోచించండి, పెళ్లి చేసుకోవాలంటే చదువు అనేది ఆప్షన్ కాదు, అది ఒక క్వాలిఫికేషన్. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? అప్పట్లో అమ్మాయిలకు కూడా ఉపనయనం చేసి గురుకులాలకు పంపే ఒక ఫార్మల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండేది. అది వాళ్ళ జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టం. సరే, చదువుకోవడమే కాదు, అప్పటి మహిళలు అత్యున్నత స్థాయి మేధో చర్చల్లో అంటే డిబేట్స్లో కూడా పాల్గొనేవారు. ఇందుకు గార్గి కథే ఒక అద్భుతమైన ఉదాహరణ. గార్గి వాచక్నవి ఆ పేరు మన సంస్కృతిలో స్త్రీల మేధో స్వేచ్ఛకు ఒక సింబల్. జనకమహారాజు సభలో అప్పటి గొప్ప పండితుడైన యాజ్ఞవల్క్యుణ్ణే ఆమె తన ప్రశ్నలతో సవాల్ చేసింది. ఆ సభలో అందరి ముందు అంతటి మహర్షిని నిలదీయడం ఊహించండి. ఆమె తెలివి, ఆమె ధైర్యం అప్పట్లో మహిళలకు ఎంతటి భావప్రకటనా స్వేచ్ఛ ఉండేదో చెప్పడానికి ఇంతకన్నా ఏం కావాలి?
ఓకే, చదువు, స్వేచ్ఛ బానే ఉన్నాయి. మరి పెళ్లి తర్వాత పరిస్థితి ఏంటి? భర్త ఇంట్లో ఆమె స్థానమేంటి? ఆమెను ఒక సేవకురాలిగా చూసేవారా? చూద్దాం. ఋగ్వేదంలోని వివాహ మంత్రాల్లో కొత్తగా పెళ్లైన కూతుర్ని అత్తవారింటికి పంపేటప్పుడు ఇలా దీవిస్తారు. ఈ ఆశీర్వచనంలోనే ఆమె స్థానమేంటో క్లియర్గా ఉంది. ఇక్కడ వాడిన పదం సమ్రాజ్ఞి. సమ్రాజ్ఞి అంటే కేవలం రాణి కాదు, ఒక మహారాణి, ఒక సామ్రాజ్యాన్ని పాలించే చక్రవర్తిని. అంటే మెట్టినింట్లో ఆమె కేవలం ఒక మెంబర్ కాదు, ఆ ఇంటికి తనే మహారాణి. ఆ ఇంటిని శాసించే అధికారం ఆమెది. చూసారా, వేదం భార్యను ఒక దాసిగా కాదు, ఒక భాగస్వామిగా, ఇంటిని పాలించే మహారాణిగా గౌరవించింది. అధికారం, గౌరవం ఇద్దరూ పంచుకోవాలన్నదే వేదభావన. మరి వేదాల్లో ఇంత గొప్పగా చెప్తే మరి ఈరోజు మనం వింటున్న ఈ అపోహలన్నీ ఎలా పుట్టాయి? ఇంత మంచి ఆదర్శం ఎలా మరుగున పడిపోయింది? అసలేం జరిగిందంటే, వేదకాలం తర్వాత ఎన్నో విదేశీ దండయాత్రలు, సామాజిక అస్థిరత చోటు చేసుకున్నాయి. ఆ గందరగోళంలో మహిళల భద్రత అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. దీనివల్ల వాళ్లను కాపాడటం కోసం కొన్ని కఠినమైన నియమాలు పెట్టాల్సొచ్చింది. కాలం గడిచే కొద్దీ ఆ నియమాలే సంప్రదాయాలుగా మారిపోయాయి. అసలు వేదాల్లో చెప్పిన ఆదర్శం పక్కకుపోయి ఈ కొత్త పద్ధతులే అసలైనవి అనే తప్పుడు అభిప్రాయం ఏర్పడింది. అందుకే మనం ఒకటి చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కాలంలో వచ్చిన మార్పులకి వేదాల్లో చెప్పిన అసలు సిసలైన సిద్ధాంతాలకి సంబంధం లేదు. శాస్త్రంలో చెప్పిన ఆదర్శం వేరు, చారిత్రక కారణాల వల్ల దాన్ని తప్పుగా అర్థం చేసుకుని ఆచరించిన విధానం వేరు. సరే, మరి మొత్తం ఈ విశ్లేషణ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏంటి? వేదయుగంలో స్త్రీల హోదా గురించి మనం తెలుసుకున్న నిజాల్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. వేదాల ప్రకారం స్త్రీలు శక్తిమంతులు, మేధావులు, ఆధ్యాత్మికంగా పురుషులతో సమానులు. వాళ్లను తక్కువ చేసి చూడలేదు, వాళ్లను ఇంటికి మహారాణిగా గౌరవించారు. ఇదే ఈరోజు మనం తెలుసుకున్న అసలైన సత్యం. చూడండి, చరిత్రలో ఇలాంటి మరుగున పడిపోయిన నిజాలు ఇంకా ఎన్నో ఉండొచ్చు. ఈరోజు మనం ఒకదాన్ని బయటకు తీశాం. మరి ఇలాంటి కథలు ఇంకెన్ని మన కోసం ఎదురుచూస్తున్నాయో కదా. ఇది మనందరికీ ఒక స్ఫూర్తి కావాలి. మనం విన్న ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకుండా అసలు నిజమేంటో వెతకడానికి ఇదొక ప్రేరణ కావాలి.